నెల్లూరు జిల్లాలో సోమవారం జరిగే సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి హరినారాయణ్ తెలిపారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునేలా విస్తృత ఏర్పాట్లు చేశామన్నారు. ఎటువంటి వాతావరణ పరిస్థితులలోనైనా ఓటర్లకు ఇబ్బందులు తలెత్తకుండా మౌలిక సదుపాయాలు కల్పించినట్లు వివరించారు. ఎన్నికలలో విధులలో దాదాపు 20,000 మంది సిబ్బందిని వినియోగిస్తున్నట్లు హరినారాయణ్ తెలిపారు.
కూడా ఈ విషయంలో, ఈ అంశంలో దృష్టి సారించడం జరిగింది. పోలింగ్ పర్సంటేజ్ని పెంచేందుకు కూడా విస్తృతమైన చర్యలు చేపట్టారు. ఇక్కడ మనం చూసినట్టయితే జిల్లా కలెక్టర్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈరోజు జిల్లా వ్యాప్తంగా పోలింగ్ పర్సంటేజ్ని పెంచేందుకు తీసుకున్న చర్యలు ఏమిటి?
అందరికీ నమస్కారం. 2019 ఎన్నికల్లో 79% ఓటర్ టర్నౌట్ నమోదవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు 85% వరకు ఈ ఓటర్ టర్నౌట్ని పెంచడానికి అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మారినటువంటి వ్యవస్థలో ఈ డిజిటల్ ఫుట్ ప్రింట్ అనేది చాలా ఎక్కువ అయింది. సోషల్ మీడియా యూసేజ్ అదేవిధంగా దాదాపు ఒక 8 వీడియో వ్యాన్స్ జిల్లా వ్యాప్తంగా కూడా దాన్ని ఉపయోగించి ముఖ్యంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ ఉన్నాయో అక్కడ ఈ ప్రచార రథాలన్నీ కూడా పంపించి వాళ్ళు ఒక చైతన్యం తీసుకొచ్చి, అదేవిధంగా మనకు జనరల్గా ఈ నగర ప్రాంతంలో కూడా కొద్దిగా ఈ పర్సంటేజ్ తగ్గుతుంది కాబట్టి నగర ప్రాంతంలో ఉన్న ఏరియాల్లో కూడా ఈ యొక్క ప్రచార రథాలన్నీ కూడా పంపించి దానికి ఒక అవగాహన తీసుకురావడం జరిగింది. ఇదే మాత్రం కాకుండా ఏదైతే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ మేము డిస్ట్రిబ్యూషన్ చేసినామో దాంతోపాటు ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఒక కరపత్రం, ఏ రకంగా మనము ఓటు వేయవచ్చు అన్ని ఇన్ఫర్మేషన్ కూడినటువంటి ఒక కరపత్రం కూడా అందరికీ అందజేయడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్క ఇంటికి మేము చేరుకోగలిగాము.
కొందరు ఓటర్లు స్థిర నివాసం ఉన్న ప్రాంతంలో కాకుండా వారి ఓట్లు వేరే ప్రాంతంలో చేరున్నాయి. వారికి ఎలాంటి సహాయం అందుతుంది?
ఇప్పుడు ఏదైతే మనకు ఓటర్స్ ఉన్నారో వారి యొక్క ఓటు హక్కు ఎక్కడ ఎలక్ట్రల్ రోల్స్లో ఉందో అక్కడే వాళ్ళు వినియోగించుకోగలరు. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనకు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉందో తద్వారా మీ ఓటర్ కేంద్రం ఎక్కడ ఉందని కూడా తెలుసుకోవచ్చు. లేకపోతే 1950కు కాల్ చేసినా కూడా ఓటు హక్కు ఎక్కడ ఉందో అక్కడ ఉందని ఎక్కడ ఉందో అని తెలుసుకోగలరు. కాబట్టి ఈ మార్గాల ద్వారా తెలుసుకొని దయచేసి వచ్చి ఓటేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ మనం చూసినట్టయితే ప్రశాంతత పరిస్థితుల్లో ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు సిద్ధమైనవి, అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలింగుకు సర్వం సిద్ధంగా ఉన్నట్టు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ తెలియజేశారు. దూరదర్శన్ News శ్రీధర్, నెల్లూరు.